ఓరి దేవుడో! మొన్న విశాఖపట్నం, ఇప్పుడు బెజవాడలో బయట ఫుడ్ తింటున్నారా మీరు హాస్పిటల్ పాలే. బెజవాడలో అవుట్ సైడ్ ఫుడ్ తయారీపై నిఘా పెరిగింది. మొన్న విశాఖపట్నం, ఎప్పుడో విజయవాడ నగర వ్యాప్తంగా లీగల్ మెట్రాలజీ, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లు జాయింట్ ఆపరేషన్ నిర్వహించాయి. మొత్తం 20 బృందాలుగా విడిపోయి విజయవాడ నలుమూలలా హోటల్స్, రెస్టారెంట్స్, బేకరీలు, స్వీట్ షాపులపై ఆకస్మిక తనిఖీలు జరిపారు. లోపలికెళ్లగానే కిచెన్లన్నీ కంపు కొడుతూ, చెత్తకుండీలన్నీ తలపిస్తూ భయానకంగా కనిపించాయి. పాడైపోకుండా ఫ్రిజ్లో పెట్టే పదార్థాలు కూడా బయటికి తీస్తే నీరుగారుతూ కుళ్లిపోయి కనిపించాయి. ఆహారాల తయారీలో వాడుతున్న కలర్స్ ఏంటి, మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటి ఆరా తీశారు అధికారులు. కాలం చెల్లిన పదార్థాలన్నీ సీజ్ చేశారు. ఇక్కడ అధిక శాతం ఆహార పదార్థాలు పూర్తిగా పాడై తినడానికి అస్సలు వీల్లేనివే. బ్రెడ్లు, సలాడ్లు, మాంసాహార పదార్థాలు ఏది పట్టుకున్నా మురికి కంపు కొట్టడాన్ని చూసి షాక్ అయ్యారు అధికారులు. కొన్ని హోటల్స్లో అయితే 2-3 రోజుల కిందట వండిన పదార్థాలే. మరికొన్ని హోటల్స్ అయితే అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నట్లు గుర్తించారు.
నిన్న చేసావు, మొన్న చేసావు, ఏం చేస్తాను చెప్పు? తినాల్సిందే కదా. నిన్న చేసినా మొన్న చేసినా ఆపుకోలేదు, తింటారు, హాస్పిటల్లో పోతారు. అయిపోయింది.